ప్రార్థన చేద్దామమ్మా.
చేయి బాబు.
ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, జీవాధిపతి. ఏం పేరు తల్లి నీ పేరు?
సుశీలమ్మ.
సుశీలమ్మ తల్లిని జ్ఞాపకం చేసుకోండి. మీరు తాకండి నైనా, మీరు ముట్టండి, మీరు సహాయం దయచేయండి నైనా. మరి తండ్రి ఎవరు లేరు ప్రభా, దిక్కు లేనటువంటి పరిస్థితులలో ఆమె ఉన్నది. తండ్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాను, నీ కృప కొరకు ఎదురు చూస్తున్నాను. కృపగల కార్యం జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నైనా మరి ఒంటరిగా ఉన్నది, ఎవరు లేరు నైనా, మరి వారికి సంబంధించిన వాళ్ళందరూ లేరు లేదా మరి తండ్రి బంధువులు నైనా ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు, ఎవరు సాయం చేసేటోళ్ళు లేరు అని చెప్పేసి కూడా అన్నారు ప్రభా. నైనా మరి ఈ యొక్క ఇండ్లు కూడా నైనా దంతెలన్నీ కూడా సిమెంట్ దంతెలు నైనా విరిగిపోయి ఉన్నాయి తండ్రి. కూలిపోయే పరిస్థితులలో ఇండ్లు, ఈ యొక్క స్లాబ్ కూలిపోయే పరిస్థితులలో, పైన ఉండే బండలు నైనా విరిగిపోయే పరిస్థితులలో ఉండి తండ్రి మరి బయట నేను పడుకోవాల్సిన పరిస్థితి, రేకుల కింద పడుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. రోజు రేకుల కింద పండుకుంటున్నాను నాయన అని చెప్తా ఉంది ప్రభా ఈ తల్లి. ఈ తల్లికి సాయం చేసే వాళ్ళు ఎవరు లేరు తండ్రి. నైనా మీ కృప చూపించండి, సాయం దయచేయండి ఈ తల్లికి. నైనా మరి సాయం చేసే వాళ్ళని లేపండి తండ్రి, నీ కృపతో నింపండి నాయనా, నడిపించండి నాయనా, బలపరచండి నాయనా, భద్రపరచండి నాయనా, దీవించండి నాయనా, సహాయం దయచేయండి నాయనా. మీరే ఆధారం నాయనా. ఈ భూపనపాడులో తండ్రి మంచి ఆరోగ్యము క్షేమం దయచేయండి. గవర్నమెంట్ అధికారులతో మీరు మాట్లాడండి. గవర్నమెంట్ నైనా మరి మార్పు జరుగుతూ ఉంది తండ్రి, మార్పు ప్రమాణ స్వీకారాలు జరుగుతూ ఉన్నాయి. నేను ప్రజలతో అధికారులతో మీరు మాట్లాడండి, గవర్నమెంట్ అధికారులతో మాట్లాడండి. నేను పేదలకు నైనా మరి కూడుగూడు గుడ్డ లేనటువంటి వారికి నైనా సాయం చేసే అధికారులను లేవనెత్తండి నైనా. మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మీ సహాయం దయచేయుదురని ప్రార్థిస్తుంటున్నాం. కృపాక్షేమములు వెంట వచ్చునుగాక, ప్రతి విధమైన సహాయం అనుగ్రహించబడునుగాక, మీ చిత్తము జరుగునుగాక, మీ యందు ఆనందించే భాగ్యం దయచేయండి. తను తను తన కొరకు ప్రార్థన చేస్తుంటుండగా మంచి ఆరోగ్యంతో నింపండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, సంతోష సమాధానాలు వచ్చునుగాక అని ప్రకటన చేస్తున్నాం. మీ చిత్తం నెరవేర్చండి, మీ నామాన్ని ఘనపరుచుకుందరని తండ్రి మీకు హృదయం ఇచ్చి ముందుకు సాగునట్లుగా సాయం దయచేయండి తండ్రి. నేనా మరి నీవే దిక్కుగా ఉండండి, నీవే భర్తగా ఉండండి ప్రభా. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించి, నెమ్మది అనుగ్రహించి, సంతోష సమాధానాలు అనుగ్రహించి తండ్రి ఈ యొక్క తల్లిని మీరు పోషించి నడిపించుదురని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చండి. వారమంతా, నెలంతా, సంవత్సరం అంతా చేతి నిండా డబ్బులు ఉండేటట్లుగా చేయండి తండ్రి. కార్యం జరిగించుదురని, మహిమ పొందుదురని, మిమ్మల్ని నమ్ముకొని జీవించినట్లుగా మీ కృప చూపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నా. విడిచిపెట్టకుండా మిమ్మల్ని నేను వెంబడించినట్లుగా చేయండి. మీ పరలోక రాజ్యానికి చేరుకున్నట్లుగా చేయండి. మీ తోడ్పాటు దయచేయండి. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. తనకు మీ యందు ఉన్నటువంటి విశ్వాసం కొరకై స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, నైనా నువ్వు ఏదైనా చేయగలవు, ఈ తల్లికి ఏదైనా మంచి చేయండి తండ్రి. సాయం తెచ్చి నివాసయోగ్యమైనటువంటి మంచి గృహాన్ని ఈ తల్లికి అనుగ్రహించి, నీ కృప చూపించి ఈ పేదరిక పరిస్థితులన్నింటిలో నుంచి విడిపించండి. మొత్తం మంచం అంతా తడుస్తుంది అని నేను మన కవర్ వేసుకొని ఉన్నది ఈ తల్లి. తండ్రి, సాయం తెచ్చేసి నీ కృప చూపించి నడిపించండి. మీ ఆత్మకార్యం జరిగించండి. మీరే తండ్రి ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ, నైనా మరి ఈ తల్లిని నైనా నీ బలిష్టమైనటువంటి హస్తాలకు అప్పగించుకుంటూ, యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.